చరిత్రలో రాజుల మధ్య జరిగిన యుద్ధాలు చూస్తుంటాం, కానీ మంత్రుల మధ్య జరిగిన యుద్ధాలు ఒకే ఒక్క యుద్ధం జరిగింది. ఈరోజు మన ప్రయాణం Karempudi. పౌరుషానికి పెట్టింది పేరు పలనాడు. పలనాడుకి ఆ పేరు ఎలా వచ్చింది? పౌరుషం అంటే పలనాడు అనేలా వచ్చిన ఆ పేరుకి కారణం పలనాటి బ్రహ్మనాయుడు నాయకి నాగమ్మ మధ్య జరిగిన యుద్ధం గురించి మనం తెలుసుకోవాలి. ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికే ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికి వచ్చేసాం. యుద్ధంలో విరోచితంగా పోరాడిన అరవై ఆరు మంది యోధులకు యుద్ధం జరిగిన ఈ ప్రదేశంలోని వారి ఆయుధాలతో ఇక్కడొక దేవాలయాన్ని నిర్మించి నిత్యం పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ దేవాలయంలో అరవై ఆరు మంది యోధులు వాడినటువంటి ఆయుధాలు మనకి దర్శనమిస్తాయి. ఇక్కడే బాలకృష్ణ పలనాటి బ్రహ్మనాయుడు సినిమాని తీశారు. ఇప్పుడు మనం వీరుల గుడికి వెళుతున్నాం. అరవై ఆరు మంది యోధులకు నిర్మించినటువంటి ఆ వీరుల గుడి. హాయ్, హలో, నమస్తే, నేను మీరాం. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి palnadu bramanaidu, Palnadu యుద్ధం జరిగిన ప్రదేశం. చరిత్రలో రాజుల మధ్య జరిగిన యుద్ధాలు చూస్తుంటాం, కానీ మంత్రుల మధ్య జరిగిన యుద్ధాలు ఒకే ఒక్క యుద్ధం జరిగింది, అది పలనాడు యుద్ధం. పల్నాడు బ్రహ్మనాయుడు నాయకి నాగమ్మ మధ్య జరిగినటువంటి పలనాడు యుద్ధం నాగులేరు నది ఒడ్డున ఈ ప్రాంతంలోనే జరిగి ఆ నది మొత్తం రక్తంతో ఏరులై పారిన ప్రదేశం. ఈ ప్రదేశంలోనే వారికి వీర్ల గుడులు నిర్మించారు అరవై ఆరు మందికి. అలాగే వారు వాడినటువంటి ఆయుధాలను కూడా ఇక్కడే దేవాలయం నిర్మించి పూజిస్తున్నారు. కుళ్ళు కుతంత్రాలకు పేరుగాంచిన నాయకి నాగమ్మ దాయాదుల మధ్య పెట్టిన చిచ్చు కారణంగా మొదలైన యుద్ధం. దైవాంశ సంభూతుడైన పలనాటి బ్రహ్మనాయుడితో కయ్యానికి కాలు దువ్వి పలనాటి బ్రహ్మనాయుడితో యుద్ధం మొదలైంది. నాగులేరు నది ఒడ్డున రక్తం ఏరులై పారింది. ఈ యుద్ధంలో ఒక అభిమన్యుడు ఉన్నాడు, అతనే బాలచంద్రుడు. పలనాటి బ్రహ్మనాయుడు కొడుకైన బాలచంద్రుడు అతి చిన్న వయసులోనే యుద్ధరంగంలో కదం తొక్కి శత్రువుల మధ్య విరవిహారం చేసి శత్రువులు తోక ముడిచేలా చేసి ఎంతో మందిని నేల కొరిగేలా చేసిన చివరికి గాయాల పాలై పొట్టలోని పేగులు బయటకొచ్చిన నదిలో శుభ్రం చేసుకుని కథన రంగంలో విరోచితమైన పోరాటం చేసి వీరమరణం పొందాడు. ఇక్కడ మీరు చూస్తున్నదే నాగులేరు నది. ఈ నది కాలానికి అనుగుణంగా నది పిల్ల కాలవయిందో లేదా కబ్జా కూరల్లో చిక్కుకొని పిల్ల కాలువలా మారిందో తెలియదు కానీ ఈ నది ఒడ్డునే యుద్ధం జరిగి నాయకి నాగమ్మ ఓడిపోయి పలనాటి బ్రహ్మనాయుడు గెలుపొందారు. ఈ రక్తపాతాన్ని చూసి తీవ్ర మనస్తాపానికి గురైన పలనాటి బ్రహ్మనాయుడు తపస్సు చేసుకోవడానికి గుత్తికొండ బిలానికి వెళ్ళిపోయారు ఇక్కడి నుండి. ఇక్కడ కనిపిస్తున్న తాతగారు ఈ దేవాలయంలో పూజారి గారు. ఆయన పేరు పూజాల నరసయ్య గారు. సంవత్సరానికి వీరు నలుగురు ఉంటారు. ఒక్కొక్కరు మూడు నెలల పాటు ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేస్తారు.
నాలుగు మూడు నెలలు మూడు నెలలు చేస్తాం.
ఇవన్నీ ఆ వాడిన ఆయుధాలా స్వామి?
ఆ, దగ్గర అది కొండం రాసింది.
ఈ కత్తి ఎవరు వాడారు?
ఇదేమో బాలచంద్రుడు, చిన్నగా ఉంది.
ఏది?
ఇది సంగమేశ్వరం కూడా పెడతాం.
సంగమేశ్వర స్వామి గుడి, చెన్నకేశ్వర స్వామి గుడిలో బాలచంద్రుడు ఇంకా బ్రహ్మనాయుడు కుమారుడు.
చెన్నకేశవ గుడి. దాసి బ్రహ్మనాయుడు.
ఇక్కడ మనం బాలచంద్రుడు అంటే
మార్చుకునే దానికి ఉంటాయేమని ఆడ నాలుగు ఆయన చాలా కాదు, అది అక్కడ లోపలికి వస్తుంది జనాలు.
వద్దులేండి చాలు.